అంతరాయతిమిరోపశాంతయే శాంతపావనమచింత్య వైభవం తన్నరం వపుషి కుంజరం ముఖే మన్మహే కిమపి తుందిలం మహః. శరణం కరవాణి శర్మదంతే చరణం వాణి చరాచరోపజీవ్యం కరుణామసృణైః కటాక్షపాతైః కురు మామంబ కృతార్థసార్థవాహం. గురుర్బ్రహ్మా గురుర్విష్ణుర్గురుర్దేవో మహేశ్వరః. గురుః సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వ్యాసం వసిష్ఠనప్తారం శక్తేః పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాతంతపోనిధిం. అచతుర్వదనో బ్రహ్మా ద్విబాహురపరో హరిః అఫాలలోచనః శంభుర్భగవాన్ బాదరాయణః. వంశీ విభూషితకరాన్నవనీరదాభాత్ పీతాంబరాదరుణబింబఫలాధరోష్ఠాత్ పూర్ణేందు సుందరముఖాదరవిందనేత్రాత్ కృష్ణాత్ పరం కిమపి తత్త్వమహం న జానే. గోష్పదీకృతవారాశిం మశకీకృతరాక్షసం రామాయణ మహామాలారత్నం వందే నీలాత్మజం. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. పూజ్యాయ రాఘవేంద్రాయ సత్యధర్మరతాయ చ భజతాం కల్పవృక్షాయ నమతాం కామధేనవే. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్.
యుధిష్ఠిరస్య కోపాత్తు లలాటే స్వేదాగమత్ అన్నాడు. ధర్మరాజు గారి కోపం వస్తే ముందర లలాటం నిండా స్వేదం వస్తుంది, చెమట వస్తుంది ఆయన గారికి. ఎందుకని కోపాన్ని నియమించుకుంటాడు. అది మామూలుగా వచ్చేసేస్తే పర్వాలేదు. ఆ కోపం లోపల ఎలాగైతే ఎప్పుడైతే ఆయన నిగ్రహించుకున్నాడో అది స్వేద రూపంలో బయటకు వస్తుంది. అంత కోపం వచ్చింది ఆయన గారికి. కోపం వచ్చి ద్రౌపదినే అన్నట్టు ఆయన రాజుగారిని కీచకుణ్ణి అనడం కాకుండా గచ్చ సైరంధ్రి మాత్రస్థాహ సుదేష్ణాయ నివేశన, ఇక్కడ నుంచో వెళ్ళు, సుదేష్ణ దగ్గరికి వెళ్ళు అన్నట్ట ధర్మరాజు గారు. వెంటనే ఒకడు అనకూడని మాట అంటే ఎదురుగుండగా వాడు అనకూడదు అని వాడిని అనేక కారణాల వల్ల అనడానికి వీలు లేదు. అప్పుడు ఏంటిరా వాటితో గొడవపడతావు, నువ్వు అక్కడి నుంచి తప్పుకో ముందు అని వీడిని అంటాడు. తనకు లోతుపోయినటువంటి వాడు ఎవడో తన ఇది అంటే వాడిని అనడమే, అలాంటి వాడితో మాట్లాడతావా, ఎక్కడో పెట్టేస్తే మొహం మీద పడుతుంది అన్నట్టు అని అర్థం అక్కడ. అందుకోసమని నువ్వు ముందర ఇక్కడి నుంచి వెళ్ళు, సుదేష్ణ దగ్గరికి వెళ్ళు అన్నట్ట ధర్మరాజు గారు. అంతతోటి ఆగుగా పాపం ధర్మరాజు గారు ఒక మాట ఏమన్నాడంటే, భర్తారం అనురుంధంచ క్లిశ్యంతే వీరపత్నయ. వీరపత్నులైనటువంటి వాళ్ళు, వీరుని లేదా వీరుల భార్యలైనటువంటి వాళ్ళు భర్తలు ఏ విధంగా ప్రవర్తిస్తారో వాళ్ళు కూడా ఆ విధంగా ప్రవర్తిస్తారు. అంటే మేము నోరు మూసు కూర్చున్నామంటే తెలివి తక్కువ వాళ్ళమని కూర్చున్నామా? నువ్వు కూడా నోరు మూసుకుని ఉండాలి తప్పటికి నువ్వు అరుస్తావేమిటి, మనం బయట పడిపోమా అని ధర్మరాజు గారు ఉద్దేశం. అంచేతను వీరపత్నులైనటువంటి వాళ్ళు భర్తలను అనుసరిస్తారు తప్పడిచి తమ ఇష్టం వచ్చినట్టు ప్రవర్తిస్తారా? మనీ నా కాలం క్రోధస్య పశ్యంతి పతయస్తవ. మరి గంధర్వులు నీకు ఐదుగురు మహావీరులు భార్యలు ఉన్నారని చెప్పని నువ్వు చెప్పావు వాళ్ళతోటి అని జ్ఞాపకం చేయడం అన్నమాట. అయితే ఇది కాలం కాదు క్రోధానికి అని నీ భర్తలు అనుకుంటూ ఉండి ఉండవచ్చు. అలాంటప్పుడు నువ్వు ఏమిటి అలా మాట్లాడతావు? కనుకనే ఇప్పుడు వాళ్ళు ఇక్కడికి రాలేదు నీ గంధర్వులు. సూర్యవర్చస, వాళ్ళు సూర్య సమాన వర్చస్సులు కదా. అకాల జ్ఞాసి, నీకు ఎప్పుడు కోప్పడాలో ఎప్పుడు ఎలా ఉండాలో నీకు సమయం సందర్భం తెలియదు. శైలోషీవ విరోధిసి, ఏమిటి నటిలాగా అలా ఏడుస్తావు అన్నాడు. పైగా అది ధర్మరాజు గారి పుణ్యం అన్నమాట. శైలోషి అంటే నటి అని అర్థం, యాక్ట్రెస్ అని. ఏమిటి నన్ను ఒక వేషాలు వేసేదానిలాగా అలా ఏడుస్తారేమిటి, ఆ దుఃఖాభినయం ఏమిటి అన్నాడు. గచ్చ వెళ్ళు, గంధర్వ కరిష్యంతి తవ ప్రియం, నీ భర్తలు గంధర్వులు నీకు ప్రీతి కలిగిస్తారు లేదు, ముందర ఇక్కడి నుంచి బయలుదేరి వెళ్ళు. నీకు ఈ దుఃఖం వచ్చిందంటే ఆ దుఃఖాన్ని తొలగించగలిగినటువంటి వాళ్ళు వాళ్ళు అన్నాడు. ఈ మాట అన్నాడప్పటికే ఆవిడ వెంటనే అందుకే అతీవ తేషాం గృహిణాం అర్ధేహం ధర్మచారిణి, నేనేం అధర్మజ్ఞురాలు నేను కాదయ్యా, వాళ్ళు మహాదయాశాలులు, వాళ్ళు అంత మహాదయాశాలుల కోసం అని చెప్పని నేను ఇప్పటికే చాలా ధర్మం ఆచరిస్తున్నాను. అందుకే వాళ్ళ దయ వల్ల వచ్చేటటువంటి కష్టాలన్నీ పడుతూ నేను ధర్మాన్నే అనుసరిస్తున్నాను. తస్య తస్యైవ తే వధ్యాః ఏషాం జ్యేష్ఠో అక్షదేవిత. అవునులే, వాడు వాడు చంపాలి, వాళ్ళ పెద్దవాడేమో ఓ జూదగాడయ్యే అని పైగా గంధర్వులే తీరుస్తారు అని చెప్పని నిజమేలే, వాడికి వాడికి వాళ్ళు వధ్యులు అంటే నిజానికి వాళ్ళు సర్వుల చేతను వహింపబడదగినటువంటి వాళ్ళు వీళ్ళేను, నా భర్తలేను అని ఒకటి. చచ్చినాళ్ళు అని తిడతారే కోపం వస్తే, ఇదిగో అలాగనమాట. అందరి చేతను తాను తినాల్సిన చచ్చినాళ్ళు వాడు నా భర్తలు. ఎందుకంటే వాళ్ళల్లో పెద్దవాడేమో జోదగాడయ్యే, లేదా తస్య తస్యైవ తే వధ్య, అతని చేత అతని చేత చంపబడదగిన వాడు ఎవడు, నాకు అపకారం చేసినటువంటి వాడు. వాళ్ళకి పెద్దవాడేమో ఓ జోదగాడు.
అంతే అనేసి ఇక అక్కడ నుంచోకుండా ఆవిడ బయలుదేరి వచ్చేసి ఈ మాట మాత్రం అంది అని వచ్చేసింది. ఈయనతోటి ఇక్కడ మాట్లాడడం ఎందుకు అని ఏమీ ఎరగనట్లుగా మేఘలేఖా వినిర్ముక్తం దివీవ శశిమండలం. ఈవిడ ఎలా ఉన్నది? సరిగ్గా మేఘాల్లోంచి తప్పించుకుని వచ్చిన చంద్రబింబంలా ఉంది. ఇప్పటిదాకా విచారగ్రస్తమై ఈమె ముఖము అదోలా ఉండేది. ఇప్పుడు మనస్సులో నిర్ణయించుకుంది. సభలోంచి ఎప్పుడైతే ధర్మరాజు గారిని జాడించి యువతలకు వచ్చిందో ఈవిడ దృఢమైన నిర్ణయానికి వచ్చిందని చేత ఆవిడ ముఖం ఏమో ముఖంలో విచారం అది పోయింది. అందువల్ల చూసేటప్పటికి వగిచినట్టు వాతెట్టినట్టుగాను ఈ సుదేష్ణ ఏమీ ఎరగనట్లుగాను అందిట. నోరు నవ్వుతూ ఉంటుంది, నొసలు వెక్కిరిస్తూ ఉంటుందంటారే, అలాగే ఏమిటమ్మాయి అలా ఉన్నావు అని ఏమి ఎరగనట్లుగా. వాడి ఇంటికేమో ఎందుకు పంపించిందో, పథకం వేసి పంపించిందేమో తను. కష్టావధి వరారోహే కస్మాత్ రోదిషి శోభన, ఏంటమ్మా ఏడుస్తున్నట్టుగా ఉన్నావు, నీకు నిన్ను ఎవరు కొట్టారు, ఏం జరిగింది, ఎవరు బతకదలుచుకోలేదు, ఎవరు సుఖపడదలుచుకోలేదో చెప్పు. నన్ను కీచకుడు కొట్టాడు అంది దేవుడు. కీచకో మావధి, కీచకుడు నన్ను కొట్టాడు. తత్ర సురాహార్యం గతంతవ, నీకు సుర పట్టురమ్మని నన్ను పంపించావు కదా మద్యం తీసుకురమ్మని, అందుకని వెడితే వాడు నన్ను అక్కడ కొట్టాడు. నా కోసం నువ్వు వెళ్ళేటప్పుడు నీకేం అపకారం జరుగుతుంది అని ఈవిడని పంపించింది. అందుకన్నమాట నీకు సుర తీసుకురావడం కోసం నేను బయలుదేరి పెడితే వాడు నన్ను అక్కడ కొట్టాడు. ఎక్కడనుకుంటున్నావు? సభాయాం పశ్యతో రాజ్ఞ, రాజు చూస్తూ ఉండగా సభలో ఎవ్వళ్ళు లేని విజనవనంలో కొట్టినట్టుగా నన్ను వాడు అక్కడ కొట్టాడు. అలాగా ఘాతయామి సుకేశ అంటే వాడిని కొడతాను నేను అంది ఈవిడ. సుదేష్ణట కీచకుడిని కొడుతున్నాడు. ఏదో చిన్నపిల్లలతో గురువులాగా ఎందుకురా ఏడుస్తున్నావు, ఎవరు కొట్టారు నిన్ను అని చిన్న చిన్న పిల్లల్ని అడుగుతారు. అలాగేమో ఈమె పలకరించింది. ఫలానా వాడు నన్ను రాజ్యసభలో కొట్టాడు అంటే వాడిని నేను కొడతానులే అని, కొడతానులే కొట్టిస్తానులే అన్నట్లుగా. కీచకం యజమాన్యసే, అది కూడా నువ్వు కొట్టాలని అనుకుంటే వాడిని నేను కొడతానులే, వాడిని నేను శిక్షిస్తానులే, లేకపోతే నిన్ను ఇలా అవమానిస్తాడా వాడు అంది. నువ్వేం వాడిని జోలికి నువ్వు వెళ్ళక్కర్లేదు అంది ద్రౌపది. వెంటనే చెప్పేసేసింది. అన్యే జైనం వధిష్యంతి. ఆ ఘాత శబ్దం ఆవిడేసింది. కొడతానన్నమాటను చంపుతానన్నమాటను రెండో చంపేస్తాను వాడిని అనే అర్థం కూడా వచ్చేటట్టుగానే నిజానికి సుదేశం నువ్వేం చంపక్కర్లేదు, వాడిని చంపడానికి వేరే ఉన్నారు, వాడిని చంపుతారు అంది ద్రౌపది. అన్యే జైనం వధిష్యంతి ఏషాం ఆగకరోతి సహ. ఎవరికి వాడు అపకారం చేస్తాడో వాళ్లే చంపుతారు, వాడి విషయం నీకెందుకు ఆ శ్రమ. మన్యే జైవాద్య సువ్యక్తం యమలోకం గమిష్యతి. వాడు ఇయ్యాలే యమలోకానికి వెళ్ళిపోతాడని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే భీముడు కళ్ళారా కూడా చూశాడు కదా, అందువల్ల తప్పనిసరిగా జరిగి తీరుతుంది. దీనిలో పెటకం వచ్చిందని ఏమనుకుందో సుదేష్ణ మాట్లాడకుండా ఊరుకుంది. ఆవిడేం మాట్లాడలేదు. రాత్రి అయిపోయింది. అయిన తర్వాత అందరూ ఎవరి ముట్టు వాళ్ళు పడుకుని నిద్రపోతున్నారు. ఈవిడికి నిద్ర పడుతుందా? నిద్ర పట్టలేదు.
వధం కృష్ణ పరీక్షంతి. ఈవిడికి అంతా ఇంత కక్ష కాదు మిగిలిన వాడు ఎవడైనా ఊరుకోవచ్చు కానీ ద్రౌపది ఇంకో ఊరుకోవద్దు. వాడిని చూడాలి, వాడి అంతం చూడాలి, ఇక వాడిని చంపాలి అంతే ఆవిడకు ఉన్నటువంటి. అంచేత వధం తస్య పరీక్షంతి, వాడిని ఎలాగ చంపించడం అని అనుకుని ఏమో ఆ అన్నగారు వద్దంటే అక్కడ నోరెత్తనటువంటి భీముడు తర్వాత ఈ కక్ష తీర్చుకోవడం కోసం ప్రయత్నం చేస్తాడన్నమాట ఏమిటి, ఆయన సంగతి ఏమిటో తేల్చుకోవాలి అని మెల్లిగా పక్క నుంచి లేచి బయలుదేరింది. తిన్నగా ఆయన గారు గాడిపోయి పక్కన వెచ్చగా ఉంటుందని పడుకుని ఉన్నాడు. ఆయన అక్కడికి వెళ్ళింది, భీమసేనుడి దగ్గరికి వెళ్ళింది. ఆయన పడుకునే చోటకి వెళ్ళేటప్పటికి ఆయన నిద్రపోతున్నాడు. నిద్రపోతూ ఉంటే దగ్గరికి వెళ్ళి మెల్లిగా తట్టి లేపింది. ఏం చేయను వీడిని, లేపడమా మానడమా అలా ఇలా అనుకుని మెల్లిగా తట్టి లేపితే, తస్మిన్ జీవతి పాపిష్ఠి సేనావాహే మమద్విషి తత్కర్మ కృతవానద్య కథం నిద్రాం సేవతే. వాడు నాకు అంత అపకారం చేసి వాడు ఇంకా ప్రాణాలతో ఉంటే ఎలా నిద్రపోతున్నావయ్యా నువ్వు అని ఇది లేపడం పగ, ఇంకా వేరే ఇది కాదు. నాకు వాడు అంత అపకారం చేసి వాడు ఇంకా ప్రాణాలతో ఉంటే నువ్వు ఎలా నిద్రపోతున్నావు అని చెప్పాడు. అని ఆయన్ని ఇలా అనుకుంటూ లోపలికి వచ్చి అతన్ని లేపితే భీముడు ఒక ఈవిడ వచ్చింది అని అనుకున్నాడు. అటు భీముడి తేజస్సుతోటి ఈవిడి తేజస్సుతోటి ఆ భవనం వెలిగిపోవడం ప్రారంభించింది అన్నాడు. అంత తేజస్సు కొత్తగా వచ్చింది. ఉపాతిష్టత పాంచాలి వాసితేవ. అలాగా ఆమె భీముడి దగ్గరికి వచ్చి నిలబడి మెల్లిగా ఆయన్ని శరీరమునకు తన శరీరము తగిలేటట్లుగా చేసి బాహుభ్యాం పరిరభ్య రెండు చేతులతోనూ ఆయన్ని కౌగిలించుకుని నిద్రపోతూ ఉన్న సింహాన్ని లేపినట్లుగానే ఆమె లేపిందిట. మధురాలాప మెల్లిగా వీణేవ వీణానాదంలాగా పలకడం ప్రారంభించింది. భీమసేన అనింది, ఉత్తిష్ఠోత్తిష్ఠ కిం శేషే భీమసేన యథా మృతవ. అంతా ఇంత మాట కాదు, ఈ పతివ్రతలు ఇలా మాట్లాడతారా అని మనకు అనిపించవచ్చు. ఈవిడ మహాపతివ్రతే, ఈవిడ మాట్లాడుతాను ఏమిటి చచ్చిన వాడు పడుకున్నట్టుగా అలా పడుకున్నావు ఏమిటి అని. లే లే అని. ఉత్తిష్ఠోత్తిష్ఠ, పౌరుషం రావాలి కదా, మరి వెళ్ళి వాడిని చంపాలంటే మాటల అజ్ఞాతవాసంలో కోపం రప్పించి వాడిని చంపించాలి. అంచేత వాడికి ఏమంటే కోపం వస్తుందో మరి ఆవిడకి తెలిసినట్టుగా ఇంకొకళ్ళకి ఏం తెలుస్తుంది? ఈ నవల చదువుతూ ఉన్నట్టుగా క్యారెక్టరైజేషన్ గురించి ఆలోచించే వాళ్ళకి తెలుస్తుందా? అందులో ఉన్న పాత్రకి తెలుస్తుంది కానీ అసలు అందులో సహజంగా జరిగినటువంటిది అది. ఏమంటే వాడికి పౌరుషం తెలియదు. లే లే అని ఉత్తిష్టోత్తిష్ట, లే లే కిం శేషే, ఎందుకు అలా నిద్రపోతున్నావు? యథా మృత, చచ్చినట్టు పడుకున్నట్టుగా పడుకుని నిద్రపోతున్నావు ఏమిటి అని.
స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీం మహిషా. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు.